ఆ రాశి ఫలాల గురించి అట్లా మాట్లాడడం నాకు ఇంకా నాకు కూడా ఇష్టం లేదు. ఇందులో ఆమెకున్నది ఈమెకుందిగా, సిగ్గులేదు అవే నీకు?
మరి అంతేగా అనొచ్చు. ఒక ఆడని వాళ్ళని పట్టుకొని
ఒక ఆడపిల్లని పట్టుకొని అట్లా మాట్లాడుతున్నావు అంటే
అదేదో ఆమె నన్నే నిన్ను నువ్వే అనుకుంటా అయిపోగా.
నువ్వు ఏం మనిషివే అసలు? నువ్వు మనిషివేనా అసలు? నువ్వు తెలంగాణ బిడ్డవే. ఒక పరుగల భూదాన్ పోచంపల్లి ఒక చరిత్ర ఉంది.
భూదాన్ పోచంపల్లె అది ఒక చరిత్ర ఉంది.
భూదాన్ పోచంపల్లికి నువ్వు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినావు. పురోహితులు అంటే నమస్కరిస్తారు పొద్దున్న లేస్తే, మంచి పేరుంది.
వాళ్ళ తాతకు కూడా మంచి పేరు ఉందట.
పేరు మొత్తం సర్వనాశనం చేసినావు కదనే కంపు. నువ్వు నువ్వు భూదాన్ పోచంపల్లికి రావే నీ,
ఇంకేమే రజాకర్ సినిమాలో యాక్టింగ్ చేసింది.
అందుకనే నీకు తెలియదు నేను హీరోయిన్ అనుకుంటుంది. మరి రజాకారుల సినిమా గురించి మాట్లాడే రజాకారుల గురించి మాట్లాడింది ఫస్ట్, స్పందించింది. ఎందుకు వచ్చింది అనుకున్న జనాలకు? రజాకారుల రజాకారుల కాలంలో ఒక భర్త దగ్గర భార్య వెళ్ళాలన్నా కూడా అసలు వెళ్ళే పరిస్థితుల్లో లేకుండేది.
అది
మొత్తం నిండుగా కప్పుకొని అక్కడున్న రజాకారులు ఎక్కడ ఆడపిల్ల బయటకు వస్తే ఎక్కడ ఏదైపోతుందో అనే విధంగా ఉండే. కానీ నువ్వు రజాకారుల కాలం దానికి నువ్వు ఒకటేనానే రాత్రి పన్నెండు ఒకటి గంటల వరకు తిరిగి వస్తున్నావు నువ్వు. అది స్వేచ్ఛ కాదు నీకు? మగవానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నావు, స్వేచ్ఛ కాదు నీకు? నువ్వు మగవానికి వచ్చినట్టుగా లావిష్గా ఖర్చు పెడుతున్నావు. ఒక మగోళ్ళని పది మందిని బాన్సర్లను పెట్టుకున్నావు. మొగోడు మొగోడు ఇప్పేసుకున్నట్టు సగం సగం బట్టలు వేసుకొని కడ్రాయలతో తిరుగుతున్నావు. ఇంకేం స్వాతంత్రం కావాలి నీకు?
మళ్ళీ కాదు.